వైజాగ్లో అతి తక్కువ ధరలకే the best service అందించే ఏకైక salon.
Hair Success and Unisex Saloon, Beach Road, Visakhapatnam. Cell number 7032666003. ప్రభుత్వ రంగ సంస్థ ఎన్ఎండిసి లిమిటెడ్ ఖనిజాల తవ్వకంలో బిజీ అయింది. ఈ మేరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బంగారం, దాని అనుబంధ ఖనిజాల తవ్వకం కోసం గనులు కేటాయించాలని ప్రభుత్వానికి దరఖాస్తు చేసింది. AP లో 3 జిల్లాల్లో కొత్త బంగారపు గనుల కోసం దరఖాస్తు చేశారు. AP లో బంగారం, దాని అనుబంధ ఖనిజాల కోసం గనులు కేటాయించాలని ఎన్ఎండిసి అంటే నేషనల్ మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ దరఖాస్తు చేసుకుంది. నెల్లూరు, కర్నూలు, అనంతపురం జిల్లాల్లో ఈ గనులు ఉన్నాయని గుర్తించారు. అక్కడ గనుల బ్లాకుల్ని కేటాయించాలని ప్రభుత్వాన్ని కోరినట్లు తన వార్షిక నివేదికలో తెలిపింది. కర్నూలు, అనంతపురం జిల్లాల్లోని పెరవలి, బేతపల్లితో పాటుగా చిత్తూరు జిల్లా రాజగొల్లిపల్లి, నెల్లూరు జిల్లా కోనేటిరాజుపాలెం గనులు బ్లాకులను కేటాయించాలని కోరారట. AP లోని గనుల్లో బంగారంతో పాటు అనుబంధ ఖనిజాలను తవ్వుకునే అవకాశం కల్పించాలని కూడా కోరారు.